తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటి విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేష లగ్నము ఒక ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేష లగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యా రాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యా రాశి నుంచి చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి ముప్పయో తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
April sixteenth to thirtieth కుంభరాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు?
ద్వాదశ రాశులు లేదా ద్వాదశ లగ్నాలలో భాగంగా ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కుంభలగ్నము కుంభరాశిలో జన్మించినటువంటి వారికి పదహారో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించుకున్నట్లయితే కుంభలగ్నంలో లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏలినాటి శని ప్రభావం ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు అనగా కుటుంబ శనిలోకి వచ్చారు. అయితే రవి, గురువు, కుజగ్రహ ప్రభావము యోగదాయకంగా ఉన్నటువంటి కారణం చేత అద్భుతంగా ఉండబోతుంది. కష్టాల నుంచి బయటపడతారు. మరీ ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు కానీ, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కానీ ఈ యొక్క కుంభలగ్నము లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతాయి. ముఖ్యంగా దైవ బలము పెరగడం చేత అనుకున్నటువంటి పనులు సజావుగా పూర్తి చేసుకుంటారు. వివాహం కాని అబ్బాయిలకి లేదా అమ్మాయిలకి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా వ్యాపారంలో విస్తరణకి అనగా కొత్త వ్యాపారాలకి విస్తరణకి మీరు మార్పు చెందకుండా ఉన్న వ్యాపారాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా అటువంటి వ్యాపారంలో మీకు అభ్యున్నతి పెరుగుతుంది. స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. నష్టాలు చవిచూసే అవకాశము గోచరమవుతుంది అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుంభలగ్నము లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతముగా ఉండబోతుంది. కాకపోతే ఇతరులతో కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో ఆ కమ్యూనికేషన్ నష్టపోతారు. కమ్యూనికేషన్ సరిగ్గా చేయలేకపోతారు. అవకాశాలు వచ్చిన వాటిని వినియోగించుకోలేని పరిస్థితి కలుగుతుంది. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించినట్లయితే ప్రతి విషయంలో కూడా మీరు విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఉద్యోగములు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగ ఆఫర్స్ వస్తాయి. కానీ ఏది సరైనటువంటిది అనేటువంటిది మాత్రం నిర్ణయించుకోలేకపోతారు. అవకాశాలు ఎక్కువగా ఉండడం, అలాగే అనుకున్నటువంటి ప్రతి పని కూడాను ముందుకు సాగడం, ఈ కారణం చేత కుంభలగ్నము లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప సంపూర్ణమైనటువంటి ఫలితాలు పొందలేకపోతారు. విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు గట్టిగా చేయాలి. అదృష్టము తోడైతేనే మీరు ముందడుగు వేస్తారని చెప్పవచ్చు.
ఏతావాతా చెప్పుకొచ్చేది ఏమిటంటే, ఈ యొక్క కుంభలగ్నం లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం తప్పకుండా ఉండి తీరాలి. ఇట్టి దైవానుగ్రహం ఈ విశ్వావసునామ సంవత్సరం సంపూర్ణంగా అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ యొక్క సంకల్పం నెరవేరాలి. ప్రతి నెల గ్రహచారాలు మారుతుంటాయి, గ్రహగతులు మారుతూ ఉంటుంటాయి. కాబట్టి గ్రహాల యొక్క అనుగ్రహం కలిగి సర్వదోషాలు తొలగిపోవాలనే సదుద్దేశంతో విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రములో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి సంవత్సరం పాటు సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. ఇట్టి మహత్తరమైనటువంటి దివ్యమైన కార్యక్రమంలో భాగస్వాములుగా, సభ్యులుగా చేరాలనుకునే వాళ్ళు ఇట్టి కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ ఐదు రోజుల పాటు కుంభలగ్నము లేదా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి తిరుగులేదు, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి అధికారుల యొక్క అండదండలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపారము చక్కగా సాగుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా సంతోషకరంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా వ్యాపారంలో నష్టము, ఉద్యోగంలో ఇబ్బందికర పరిస్థితులు, మనశ్శాంతి కోల్పోవడము, కొన్ని తప్పిదాలు మీకు తెలియకుండానే తప్పిదాలు జరగడం, ఆ విధంగా బాధ్యులవ్వడం, ఆ కారణం చేత ప్రశాంతత లేని జీవితం, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖుల్లో చూసుకున్నట్లయితే అతి ఆత్మవిశ్వాసం పొందడం, తద్వారా కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇతరులతో మీరు వాగ్వివాదాలు పెంచుకునే అవకాశం ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో, మిత్రులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఆరవ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అలాగే ధనపరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు విజయం పొందుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించి తీరుతుంది. ప్రమోషన్స్ కూడా పొందే అవకాశం గోచరమవుతుంది. మరీ ముఖ్యంగా వివాహం కావాల్సిన అబ్బాయిలకి, అమ్మాయిలకి సంతోషకరమైనటువంటి వార్తలు వింటారని చెప్పవచ్చు. ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో కనుక చూసుకున్నట్లయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి అధికంగా ఖర్చులు అవుతాయి. అంతే ముఖ్యంగా అజీర్తి మరియు అసిడిటీ ప్రాబ్లమ్స్తో ఎక్కువగా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇంట్లో కంటే ఎక్కువగా బయట గడుపుతారు. ధనపరమైనటువంటి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు మరియు ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖులో జాగ్రత్తలు పాటించాలి.
మరి కుంభరాశిలో జన్మించిన మహిళలకు ఎలా ఉంటుంది?
ఈ యొక్క కుంభరాశి మరియు కుంభలగ్నంలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలతో పాటుగా మీ యొక్క శ్రమ, ఒత్తిడి కూడా పెరుగుతుంది. కాబట్టి తీరిక లేని సమయాన్ని గడుపుతారు. కాబట్టి మీకంటూ కొంత తీరికను పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీకంటూ కొంత సమయాన్ని మీకోసం మీరు కేటాయించుకోండి. ఇతరుల గురించి ఆలోచించకుండా మానసిక శ్రమ, శారీరక ఒత్తిడి పెరగడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గృహిణులు ఎక్కువగా శ్రమ కోరుస్తారు. ముఖ్యంగా ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో జాగ్రత్తలు పాటించండి. ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖుల్లో కింద పడి అనారోగ్యం చేసే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో గర్భవతులు జాగ్రత్తలు పాటించండి.
మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి గురుగారు?
ఇక పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేయడం, అలాగే కాలభైరవాష్టక పారాయణం మూడు సార్లు ప్రతిరోజు పారాయణం చేయడం ద్వారా చాలా మటుకు సమస్యలు తీరుతాయి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం పన్నెండు నెలల పాటు మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ యొక్క సంకల్పం నెరవేరాలనే సదుద్దేశంతో కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు, హోమాలు ప్రారంభమవుతాయి. ప్రతి నెల ఒక్కొక్క నెల ఒక్కొక్క క్షేత్రంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అవకాశం ఉన్న వాళ్ళు సంవత్సరం పాటు ఇటువంటి కార్యక్రమంలో సభ్యత్వం ఎలా తీసుకోవాలనే విషయాల గురించి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.